హిమాచల్ ప్రదేశ్ తరహా పరిణామాలు తెలంగాణలో కూడా వస్తాయని డాక్టర్ లక్ష్మణ్ వ్యాఖ్యానించారు. ఇది మొదటి నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన మొదటి రోజు నుంచి అటు బీఆర్ఎస్ నేతలు ఇటు bjp నేతలు పార్లమెంట్ ఎన్నికల ముహూర్తం పెడుతూనే ఉన్నారు. పార్లమెంట్ ఎన్నికల తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం ఉండదు అని. ఎందుకంటే మరి ది ఇది నిజమా జరుగుతుందా అది ఎవరమూ చెప్పలేం. దేశవ్యాప్తంగా bjpకి అనుభవం ఉంది, చాలా రాష్ట్రాల్లో ప్రభుత్వాలు పడగొట్టిన అనుభవం, కర్ణాటక, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఉత్తరాఖండ్, అరుణాచల్ ప్రదేశ్ అనుభవం ఉంది. నిన్న కాక మొన్న హిమాచల్ ప్రదేశ్లో ఆరుగురు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు లాగి అక్కడ ప్రభుత్వానికి ఎసరు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఉత్తరప్రదేశ్లో ఏడుగురు సమాజ్వాదీ పార్టీ ఎమ్మెల్యేలను రాజ్యసభ సీటు కొరకు లాగిన ఉదాహరణ ఉంది. ఇలా కొన్ని చోట్ల రాజకీయ పార్టీలను చీల్చి అధికారంలోకి వచ్చిన మహారాష్ట్ర లాంటి ఉదాహరణ ఉంది. అందువల్ల ఈ రకమైన ఆపరేషన్ bjp చేస్తుంది అనలో అనుమానం లేదు. అందులో కాంగ్రెస్ పార్టీకి కేవలం ఐదుగురు ఎమ్మెల్యేలు మాత్రమే మ్యాజిక్ ఫిగర్ కన్నా ఎక్కువ ఉన్నారు. అంటే అరవై ఉండాల్సింది సిపిఎం మద్దతుతో అరవై ఐదు ఉన్నారు. సో అందువల్ల కాంగ్రెస్ పార్టీలో ఉండే గ్రూపులు, కాంగ్రెస్ పార్టీలో ఆశావహులు, కాంగ్రెస్ పార్టీలో ఉండే అసమ్మతి రాగాలు తమకు ఎక్కడో చోట ఉపయోగపడవని bjp కాసు ఉండొచ్చు, బీఆర్ఎస్ కాసు ఉండొచ్చు. ఇప్పుడు హిమాచల్ ప్రదేశ్లో కూడా జరిగిందలే, సుఖ్విందర్ సింగ్ సుక్కు సీఎం కావాలనుకున్నాడు, ప్రతిభా సింగ్ సీఎం కావాలనుకుంది, వీరభద్ర సింగ్ సతీమణి. సో ఆటోమేటిక్గా ఆ రెండు గ్రూపుల మధ్య తగాదా bjpకి ఉపయోగపడింది. అందువల్ల ఇప్పుడు ఆరుగురు ఎమ్మెల్యేలు క్రాస్ ఓటింగ్ సమయంలో కూడా వీరభద్ర సింగ్ కుమారుడైన విక్రమాదిత్య సింగ్ రాజీనామా కూడా చేశారు మంత్రివర్గానికి. అందువల్ల కాంగ్రెస్లో ఇలాంటి పరిణామాలు సహజము, వాటిని ఉపయోగించుకోవడానికి bjp సిద్ధము. కానీ తెలంగాణలో కూడా ఇలాగే జరుగుతుందా జరుగుతుందా లేదా జోస్యం చెప్పలేం, కానీ జరగడం మాత్రం న్యాయం కాదు. ఎందుకంటే ప్రజలు ఐదేళ్ల పాటు ఒక తీర్పు ఇచ్చాక ఆ ప్రభుత్వాన్ని పనిచేయనీయకుండా ప్రజా తీర్పుకు భిన్నంగా మేము ప్రభుత్వాన్ని కూలుస్తామంటే ఆ రాజకీయం ప్రజాస్వామ్యానికి మోడీ గ్యారంటీ అవుతుంది. సో ఇలాంటి ప్రజా అప్రజాస్వామిక ధోరణులను ఎవరము అంగీకరించలేము. మంచైనా చెడైనా ప్రజలు తీర్పు చెప్పారు. ఐదేళ్ల పాటు కాంగ్రెస్ పార్టీని పాలించింది ఇచ్చాక వాళ్ళ పాలన నచ్చకపోతే ప్రజలు మరో పార్టీకి తీర్పు చెప్తారు కావచ్చు. కానీ ఇలా అడ్డగోలుగా పార్టీలను చీల్చి ఎమ్మెల్యేలను కొనుక్కొని ప్రభుత్వాలను కూల్చి అధికారంలోకి వస్తే అల్టిమేట్గా నష్టం ఏమవుతుందంటే ప్రజలకు ప్రజాస్వామ్యం పైన విశ్వాసం పోతుంది, ఈ ప్రజాస్వామ్యం పైన రోత పుడుతుంది, రాజకీయాలపైన నమ్మకం పోతుంది. అది దేశానికి ప్రమాదకరం. అంటే పార్టీలకు వ్యక్తులకు ప్రయోజనాలు ఉంటే ఉండొచ్చు, కానీ దేశం కొరకు ధర్మం కోసమైతే ఈ రకమైన ఆపరేషన్లు అంగీకరించకూడదు.